ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. తస్మాత్ జాగ్రత్త. జూన్ మొదటి వారంలో సింహరాశి వారికి ఒక సమస్య రాబోతోంది. నా మాట విని ఇలా తప్పించుకోండి, లేదంటే ప్రమాదం తప్పదు. అయితే జూన్ మొదటి వారంలో ఈ రాశి వారికి రాబోతున్న ఆ సమస్య ఏమిటి? ఈ సమస్య నుండి వీరు ఎలా తప్పించుకోవాలి? అదేవిధంగా జూన్ మొదటి వారంలో ఈ రాశి వారు వృత్తి, ఉద్యోగం, వ్యాపార, విద్య, ఆర్థిక, ఆరోగ్య, వివాహం వంటి విషయాల్లో ఎటువంటి పరిస్థితులను ఎదుర్కోబోతున్నారు? అలాగే ఈ రాశి వారు భవిష్యత్తులో అదృష్ట ఫలితాలను పొందడం కొరకు చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ రాశి వారు చాలా క్యాలిక్యులేటెడ్గా ఉంటారు. సమయానికి అధిక ప్రాధాన్యతని ఇస్తారు. నిజానికి ఏదైనా పని ప్రారంభించాలంటే వీరికి కొంచెం సమయం పట్టినప్పటికీ ఒక్కసారి పనులను ప్రారంభించారంటే అవి పూర్తయ్యే వరకు నిద్రపోని మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే ఈ రాశి వారికి దాన గుణం అధికంగా ఉంటుంది. సున్నితమైన మనసుని కలిగి ఉంటారు. వీరికి చాలా సందర్భాల్లో అతిగా ఆలోచించే లక్షణం ఉంటుంది. దీనివల్ల నిద్రలేమి సమస్యలను ఎదుర్కొంటారు. అయితే వీరు ఏ విషయంలోనైనా చాలా తెలివిగా నిర్ణయాలను తీసుకుంటారు. స్థిరాస్తులను అభివృద్ధి చేయడంలో వీరికి ఎవరూ సాటిలేరు. వైద్య, సాంకేతిక విద్యల్లో బాగా రాణిస్తారు. ముందుగా ఈ రాశి వారు ఈ సమయంలో వృత్తి, ఉద్యోగం, వ్యాపార, విద్య, ఆర్థిక, ఆరోగ్య, వివాహం వంటి విషయాలు ఎటువంటి పరిస్థితులను ఎదుర్కోబోతున్నారు అనే విషయాల గురించి చూసుకున్నట్లయితే వీరికి ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉంటుంది. చేపట్టిన ప్రతి పని ముందుకు వెళ్తుంది. అలాగే ఇప్పటి వరకు ఏ పనిలో అయితే ఆటంకాలు కలుగుతున్నాయో, అలాగే ఏ పనులైతే వాయిదా పడుతూ ఉన్నాయో ఆ పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తవుతాయి. ముఖ్యంగా ఆర్థిక బాధలు అన్నీ తొలగిపోతాయి. బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. అలాగే ఆత్మీయుల నుండి, బంధువుల నుండి శుభవార్తలను వింటారు. ముఖ్యంగా ఈ రాశి వారికి వ్యాపారపరంగా చూసుకున్నట్లయితే ఊహించని రీతిలో లాభాలు పొందుతారు. అలాగే గతంలో వ్యాపారపరంగా ఉన్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి, పెట్టుబడులు పెట్టడానికి ఈ సమయం కలిసి వస్తుంది. అయితే అధిక మొత్తంలో పెట్టుబడులు పెట్టేటప్పుడు మాత్రం ఆచితూచి నిర్ణయాలను తీసుకోవడం మంచిది. ముఖ్యంగా మీకు ఏ రంగంలో అయితే ప్రావీణ్యం ఉంటుందో ఆ రంగంలోనే వ్యాపారాన్ని ప్రారంభించడం మంచిది. ఈ సమయంలో వీరికి భాగస్వామ్య వ్యాపారాల వల్ల నష్టపోయే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా భాగస్వాములతో లేనిపోని విభేదాలు సంభవించే పరిస్థితులు తలెత్తుతాయి. కాబట్టి వ్యాపార భాగస్వాములతో సంభాషించేటప్పుడు కాస్త జాగ్రత్తగా మాట్లాడడం మంచిది. ఎందుకంటే మీ మధ్య అనవసరంగా లేనిపోని వివాదాలు రేకెత్తే అవకాశం ఉంటుంది. అయితే ఈ సమయంలో చేసేటువంటి వ్యాపారాలు ఏవైనా సరే మీకు కలిసి వస్తాయి. దీంతో గతంలో వ్యాపారపరంగా ఉన్నటువంటి రుణాలన్నీ తీర్చగలుగుతారు. అలాగే వ్యాపార పెట్టుబడికి మీకు ఈ సమయంలో ఎటువంటి లోటు ఉండదు. అంతేకాకుండా మీ వ్యాపారానికి కుటుంబ సభ్యుల నుండి, స్నేహితుల నుండి మంచి మద్దతు, ప్రోత్సాహం లభిస్తుంది.
వీరికి వృత్తిపరంగా అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా చేతి వృత్తుల వారికి నూతన అవకాశాలు లభిస్తాయి. ఆదాయం పెరుగుతుంది. అలాగే కార్మికులు, వ్యవసాయదారులు శ్రమకు తగిన ఫలితాన్ని పొందుతారు. ఇక ఈ రాశి వారికి ఉద్యోగపరంగా చూసుకున్నట్లయితే మీరు పనిచేసేటువంటి సంస్థల పరంగా శుభవార్తలను వింటారు. అయితే పై అధికారుల నుండి పని ఒత్తిడి పెరుగుతుంది. ముఖ్యంగా వీరు ఈ సమయంలో పని ఒత్తిడిని తట్టుకొని చేపట్టిన పనులను పూర్తి చేసినప్పుడే విజయాలను పొందగలుగుతారు. అలాగే ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు ఈ సమయంలో ప్రయాణాలు అధికంగా చేసే అవకాశం ఉంటుంది. అయితే ఈ ప్రయాణాలు వీరికి కలిసి వస్తాయి. అలాగే నిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారికి నూతన ఉద్యోగాలు లభిస్తాయి. అయితే ఉద్యోగపరంగా ప్రమోషన్ల కొరకు, స్థాన బదిలీల కొరకు ఎదురు చూస్తున్న వారికి కొంత సమయం వేచి ఉండక తప్పదు. ఈ రాశి వారు విద్యాపరంగా అద్భుతమైన ఫలితాలను పొందబోతున్నారు. ముఖ్యంగా పోటీ పరీక్షల్లో పాల్గొనేవారు ఆశించిన ఫలితాలు పొందుతారు. అలాగే విద్యార్థులు ఈ సమయంలో అనేక కాంపిటేటివ్ పరీక్షల్లో పాల్గొంటారు. అలాగే ఎవరైతే విద్యార్థులు విదేశాల్లో ఉన్నత విద్యా అవకాశాల కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారి ప్రయత్నాలు సఫలమవుతాయి. అదేవిధంగా రాజకీయ నాయకులకు, కళాకారులకు, క్రీడాకారులకు ఈ సమయం కలిసి వస్తుంది. చేపట్టిన పనులన్నింటిలోనూ విజయాన్ని పొందగలుగుతారు. వీరికి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే అనుకూల ఫలితాలను పొందుతారు. కుటుంబ సభ్యుల నుండి అలాగే బంధుమిత్రుల నుండి శుభవార్తలను అందుకుంటారు. కుటుంబంతో సంతోషంగా సమయాన్ని గడుపుతారు. అలాగే ఎప్పటి నుంచో కుటుంబ సభ్యులతో కలిసి చేయాలనుకుంటున్న దైవ కార్యాలు ఈ సమయంలో నెరవేరుతాయి. తీర్థయాత్రలు, విహారయాత్రలు వంటివి చేస్తారు. అయితే ఈ సమయంలో వీరికి ప్రేమ వ్యవహారాలు అంతగా కలిసిరావు. కాబట్టి వీరు ప్రేమ వ్యవహారాలకు దూరంగా ఉండటమే మంచిది. వివాహపరంగా ఈ రాశి వారు ఉత్తమ ఫలితాలను పొందబోతున్నారు. ఎప్పటి నుంచో వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ సమయం అనుకూలంగా మారనుంది. వివాహ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది. అలాగే ఈ రాశి వారికి వైవాహిక జీవితం బాగుంటుంది. అయితే జీవిత భాగస్వామితో కలిసి వ్యాపారం చేయాలనుకున్న ఆలోచన ఈ సమయంలో వీరికి అసలు మంచిది కాదు. ఎందుకంటే ఈ సమయంలో భాగస్వామి వ్యాపారం వల్ల వీరికి వీరి జీవిత భాగస్వామికి మధ్య విభేదాలు తలెత్తే అవకాశం ఉంటుంది. అలాగే వీరికి ఆర్థిక పరంగా ఈ సమయం కలిసి వస్తుంది. ముఖ్యంగా వీరు చేసేటువంటి వ్యాపారాలు కలిసి రావడంతో గతంలో చేసినటువంటి రుణాలను తీర్చగలుగుతారు. అలాగే నూతన వాహనాలను, స్థలాలను, ఆభరణాలను కొంటారు. ముఖ్యంగా భవిష్యత్తు అవసరాల కొరకు ధనాన్ని పొదుపు చేయడానికి ప్రయత్నిస్తారు. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి ఈ సమయం బాగా కలిసి వస్తుంది. ఊహించని రీతిలో లాభాలు వస్తాయి. కోర్టు సంబంధిత న్యాయ వ్యవహారాల్లోనూ విజయాన్ని సాధించగలుగుతారు. అయితే వీరు ఈ సమయంలో ఎటువంటి అగ్రిమెంట్ల మీద సంతకం చేయడం, అలాగే ఇతరులకు హామీలు ఉండడం అనే పనులను అస్సలు చేయరాదు. అలాగే ఖర్చు విషయంలో కూడా తగిన జాగ్రత్తలను తీసుకోవాలి. ఈ రాశి వారికి ఈ సమయంలో రాబోతున్న సమస్య ఏమిటి, ఆ సమస్య నుండి వీరు ఎలా తప్పించుకోవాలి అనే విషయాన్ని గురించి చూసుకున్నట్లయితే వీరికి ఈ సమయంలో ఆరోగ్యపరంగా తీవ్రమైనటువంటి సమస్య సంభవించే అవకాశం ఉంది. ముఖ్యంగా దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల వల్ల ఇబ్బందులను ఎదుర్కొంటారు. కాబట్టి ఆరోగ్య విషయంలో మాత్రం చాలా జాగ్రత్తలను పాటించాలి. ముఖ్యంగా ఎటువంటి అనారోగ్య సమస్యలు ఏర్పడినప్పటికీ నిర్లక్ష్యం చేయకుండా వెంటనే డాక్టర్ను సంప్రదించాలి. అలాగే ప్రతిరోజు వ్యాయామం చేయడం, మెడిటేషన్ చేయడం, పౌష్టికాహారం తీసుకోవడం, అలాగే సరైన సమయానికి నిద్రపోవడం వంటి నియమాలను ఆచరించాలి. ముఖ్యంగా ఈ సమయంలో ఎదురయ్యే శ్వాస సంబంధిత సమస్యల నుండి తప్పించుకోవడానికి ప్రతినిత్యం ప్రాణాయామం చేయడం చాలా మంచిది. సింహరాశి వారు భవిష్యత్తులో అదృష్ట ఫలితాలను పొందడం కొరకు చేయవలసిన దేవతారాధన గురించి చూసుకున్నట్లయితే వీరు ప్రతినిత్యం శివారాధన చేయాలి. అలాగే శుక్రవారం రోజున అమ్మవారికి నిమ్మకాయలను సమర్పించి కుంకుమార్చన చేయాలి. అలాగే మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించి సుబ్రహ్మణ్య అష్టకం పఠించాలి. ముఖ్యంగా వీరు ప్రత్యక్ష దైవమైనటువంటి సూర్య భగవానునికి ప్రతినిత్యం నమస్కారాలు చేసి ఆదిత్య హృదయ పారాయణం చేయడం ద్వారా జీవితంలో అదృష్ట ఫలితాలను పొందగలుగుతారు. ఈ రాశి వారు గ్రహ దోషాలను తొలగించుకోవడం కొరకు పాటించవలసిన పరిహారాల గురించి చూసుకున్నట్లయితే ప్రతి శనివారం రావి చెట్టు చుట్టూ 108 ప్రదక్షిణలు చేసి రావి చెట్టుకు రాగి చెంబుతో నీళ్లను పోసి అక్కడే కూర్చొని విష్ణు సహస్రనామాన్ని పఠించాలి. ముఖ్యంగా ఈ రాశి వారు గురువారం రోజున ఉపవాస నియమాన్ని ఆచరించి దత్తాత్రేయుని దర్శనం చేసుకుని ఆలయంలో పసుపు రంగులో ఉన్నటువంటి ప్రసాదం, మిఠాయి కానీ, శనగలు కానీ, పప్పులు కానీ పంచిపెట్టడం ద్వారా శుభ ఫలితాలను పొందుతారు. అలాగే ఆధ్యాత్మిక కార్యక్రమాల్లోనూ సామాజిక సేవా కార్యక్రమాల్లోనూ పాల్గొనడం ద్వారా వీరికి మంచి జరుగుతుంది. ముఖ్యంగా కుబేర కంకణ ధారణం చేయడం ద్వారా అద్భుతమైన ఫలితాలను పొందుతారు. వీరికి ఉన్నటువంటి దోషాలన్నీ తొలగిపోతాయి. సో చూసారు కదండి, జూన్ మొదటి వారంలో ఈ రాశి వారికి రాబోతున్న సమస్య ఏమిటి, ఆ సమస్య నుండి వీరు ఎలా తప్పించుకోవాలి, అదేవిధంగా ఈ సమయంలో వీరు వృత్తి, ఉద్యోగ, వ్యాపార, విద్య, ఆరోగ్య, ఆర్థిక, వివాహం వంటి విషయాల్లో ఎటువంటి పరిస్థితులను ఎదుర్కోబోతున్నారు, అదేవిధంగా వీరు భవిష్యత్తులో అదృష్ట ఫలితాలను పొందడం కొరకు చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా సింహరాశి వారు ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోని వారితో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి.